meenakshi chowdary ఈ పేరు చెప్పగానే అందరికీ ఒక 5.5 అడుగుల కటౌట్ కళ్ళల్లో మెదులుతుంది. చక్కటి రూపం, చక్కటి చిరునవ్వు, చూడగానే అట్రాక్ట్ చేసే నవ్వు. తెలుగులో చెప్పాలి అంటే కుందనపు బొమ్మ, అంత చక్కగా ఉంటుంది. నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న meenakshi chowdary రీసెంట్గా గుంటూరు కారం సినిమాలో నటించింది. ఈమె ఈ సినిమాలో హీరోయినా లేక క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్ర చేసిందా అనేది ఇంకా అభిమానులకు అర్థం కావడం లేదు. అయితే రీసెంట్గా మీనాక్షి చౌదరికి సంబంధించిన ఒక న్యూస్ వైరల్ అవుతుంది. meenakshi chowdary పెద్ద పెద్ద సినిమాలలో ఆఫర్లు దక్కించుకోవడం కోసం స్టార్ డైరెక్టర్లతో అర్ధరాత్రి పార్టీలకు అటెండ్ అవుతుందట. అంతేకాదు, ఆమెకు ఇలా చేయాలి అంటూ ఇండస్ట్రీలో ఉండే మరొక హీరోయిన్ సజెస్ట్ చేసిందట. అలా స్టార్ డైరెక్టర్లతో రాపో పెంచుకుంటే ఆఫర్లు వస్తాయి అంటూ ఆ స్టార్ హీరోయిన్ చెప్పడంతో స్టార్ హీరోయిన్ కావడం కోసం meenakshi chowdary తనలోని మరొక యాంగిల్ని బయట పెట్టేసింది అన్న వార్తలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మొత్తానికి meenakshi chowdary అనుకున్నది సాధిస్తుంది. బడా బడా ఆఫర్లను తన ఖాతాలో వేసుకుంటుంది. చూద్దాం రానున్న రోజుల్లో ఇంకెన్ని అవకాశాలు దక్కించుకుంటుందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.